నమస్కారం ప్రజలారా, నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసు వ్యవస్థకు, డిపార్ట్మెంట్కి నేను చేతులు జోడించి మరీ అడుగుతా ఉన్నా, నా విన్నపాన్ని తెలియజేస్తున్నా, నా బాధను నేను వ్యక్తపరుస్తున్నా. ఏంది కథ, ఏంది కార్ఖాని అంటే, నేను ఎన్నో రోజుల నుంచి, అంటే మా ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేసింది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉండాలి అనేది రాష్ట్ర ప్రజానీకం బాగానే తెలుసుకున్నారు. అందులో భాగంగా ముందు తండ్రి గారు అయినటువంటి మిల్లెట్ అమెరికాకు పోయి రావడం, ఆ తరువాత కుమారుడు మిల్లెటెడ్ కుమారుడు పిల్లోడు పోవటము, మరి ఆ పిల్లోడు ఎవరు ఏంది ఇవన్నీ అనుకుంటారేమో, ఎవరో కాదు, మా యొక్క సజ్జల భార్గవరెడ్డి బిడ్డ. ఆ బిడ్డకు కొద్దిగా ఆరోగ్యం బాగా లేదు. అంటే మీరు ఏమనుకుంటారంటే, ఆరోగ్యం బాగలేదంటే చిన్న పిల్లోడే కదా, ఇంకా పెళ్లి కూడా కాకపోయినా మరి ఈ సందర్భంగా ఆరోగ్యం బాగలేకుండా ఏం పోయింది, ఏమైంది, ఏంది కథ అని అనుకోవచ్చు మీరు. కొద్దిగా హెర్నియా అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో అంటే మన పల్లెటూరు భాషలో అయితే కాయల కిందికి జారినాయని చెప్పి కూడా అంటారు. అందులో భాగంగానే ఇక్కడ ఉండేటువంటి డాక్టర్ల మీద మరి నమ్మకం లేదు, మరి ఎట్నో మరి తెలియదు. ప్రభుత్వ హాస్పిటల్లో కూడా బ్రహ్మాండంగా చేస్తారు. మరి ఈయన అమెరికాకు పోయి అక్కడ ఆపరేషన్ చేయించుకొని అయితే రావడం జరిగింది. పోలీసులు విచారణకు రమ్మంటే నాకు ఈ మాదిరి అనారోగ్య కారణం వల్ల నేను ఈ హెర్నియా అనేది చేర్చుకొని కాళ్ళు పైకెత్తుకొని కొనుక్కుంటున్నాను అని చెప్పి చెప్తాడు పోలీసు వాళ్ళకు. పోలీసు వాళ్ళకి ఏం పని? ఆ కాళ్ళతోనే పోలీసు వాళ్ళకి పని. ఏడు చూస్తే అన్న కాళ్ళు ఎత్తి కొనుక్కొని ఉండే. మనము గతంలో రాష్ట్రంలో ఉండేటువంటి మా ycp పార్టీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా సజ్జల భార్గవరెడ్డి డైరెక్షన్లో ఏ విధమైనటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు, ఏ విధమైనటువంటి పదజాలంతో మాట్లాడినారు, ఏ విధంగా మార్ఫింగ్లు చేసినారు, ఎవరైనా జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలు ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళని ఏ విధమైనటువంటి పదజాలంతో మాట్లాడినారు అనేది కూడా ఒకసారి మనోడు, మన బిడ్డ మిల్లెట్ అన్న బిడ్డ ఆలోచన చేసుకున్నాడు. అందులోనూ పెళ్లి కాలాంగా పెళ్లి కావాల్సినటువంటి పిల్లకాయి, మరి అతనికి ఏదన్నా జరగరాంది ఏమన్నా ముందుగానే కాయలు కిందికి జారినాయి అనేటువంటి ఒక బాధలో ఆయన ఉన్నాడు. మరి ఈ విధంగా ఉండేటువంటి మనిషి ప్రస్తుతం ఈ పోలీసు వ్యవస్థ దగ్గరికి పోతే మరి వాళ్ళు ఏం చేస్తారు ఏందనేది కూడా తెలియదు. కాబట్టి విచారణకు ఎదుర్కోవాలనేటువంటి ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పోలీసు వ్యవస్థ మీద నాకు కూడా చాలా నమ్మకం అయితే ఉండాలి. గతంలో అంటే మా జగనన్న ఏది ఆదేశాలు ఇచ్చితే, మా మిల్లెట్ రెడ్డి గారు ఏం ఆదేశాలు ఇచ్చితే వాటిని ఫాలో అయ్యేవాళ్ళు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా కూడా అసభ్యకరంగా పోస్టులు పెడితే నిద్రపోతా ఉన్నా కూడా నిద్రలో తట్టి లేపి జీబులో ఎక్కించుకోమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పోలీసులు అయితే తప్పకుండా మరి అన్నను ఒక వారం పాటు రెస్ట్ ఇచ్చారని నేనైతే ఆలోచన చేస్తా ఉండా. బిడ్డకు ఒక వారం రెస్ట్ ఇచ్చినారంటే కొద్దిగా దాంట్లో నుంచి ఆ బాధలో నుంచి తేరుకొని, ఎందుకంటే అది చాలా సున్నితమైనటువంటి ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతంలో ఆ విధంగా జరగడం అనేది మాకు కూడా బాధాకరమైనటువంటి విషయమే. పెళ్లి కాకుండానే మరి పిల్లోడు ఈ విధంగా చేసినాడంటే మరి ఏందో పరిస్థితి అట్లా ఏదో ఉండాలి. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ కూటమి ప్రభుత్వం ఈ వారం ఆయనకు ఒకరోజు గడువు ఇచ్చినారంటే కొద్దిగా బయటపడి ఆ తర్వాత అయితే విచారణకు వచ్చాడు. విచారణకు వచ్చినా కూడా గతంలో ఏం జరిగింది ఏందనేది మన కళ్ళకు కట్టినట్టే తెలుస్తా ఉన్నది. మనమేమి దాన్ని ఏం కప్పిపుచ్చేది కాదు. సరే, మనం ఏదన్నా దాన్ని ఇదో అదో అని చెప్పి చేయాలన్నా కూడా అదేమన్నా మార్పులు చేర్పులు చేద్దామన్నా అయ్యే పని కాదు. దాంట్లో ఏమన్నా డిలీట్ చేద్దామన్నా ఏ డేటా దాంట్లోనే ఉంటుంది, డేటా అంతా కూడా యాడికి పోదు. అదేవిధంగా మొన్న వర్రా రవీంద్రారెడ్డి కూడా ఆ డేటా అంతా డిలీట్ చేసినా కూడా కోయా ప్రవీణ్ గారు అయితే ఒక A4 size ఒక బండలే తీసినారంట బయటికి, మొత్తం డేటా అంతా కూడా నువ్వు డిలీట్ చేసినా కూడా బయటికి తీసి ఆ విధంగా చేసినాడని అయితే మనకు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక వారం తర్వాత మా బిడ్డను మిల్లెట్ రెడ్డి గారి కుమారుణ్ణి అయితే తప్పకుండా విచారణ చేసి నిజాలు రాష్ట్ర ప్రజానికానికి అయితే తప్పకుండా ఈ పోలీసు వ్యవస్థ అయితే రాష్ట్ర ప్రజానికానికి తెలియజేస్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ముందుగా మిల్లెట్ రెడ్డి అమెరికాకు పోయి రావటం, ఆ తర్వాత ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పట్టుకోవటం, అదేవిధంగా విచారణకు పోవటం, సరే ఏం జరిగింది ఏంది కథ, అమెరికాలో ఏంది, అమెరికాలో ఈయన మిల్లెట్ రెడ్డి ఇండియాకు వచ్చిన తర్వాత మళ్ళీ బిడ్డెందుకు పోయినాడు ఏందనేది మా పార్టీలో అంతర్గతంగా చెవులు కొరుక్కొని కొరుక్కొని మరీ మాట్లాడుతూ ఉన్నారు, ఏం జరుగుతుంది ఏంది కథ అని. నాకైతే తెలుసు, కానీ మా పార్టీలో సంబంధించింది నేను బయట చెప్పకూడదు కాబట్టి నేను చెప్పలేదు ప్రజలారా. ఎందుకంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు మా పార్టీలో జరిగేటి ఇవన్నీ మేము బయటికి చెప్పుకొని మళ్ళా ఎందుకు మా మీద మేమే ఊసుకున్నట్టు ఉంటుందని నేను చెప్పటం లేదు. ఏది ఏమైనప్పటికీ తప్పకుండా సజ్జల భార్గవరెడ్డి నిజాలు నిర్భయంగా చెప్పేట్టుగా పోలీస్ వ్యవస్థ అయితే చేస్తారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.